Hi viewers, welcome to our channel. So ఈరోజు మన వీడియో
పానీపూరి ఛాలెంజ్.
సో ఈరోజు నేను మా అక్క పానీపూరి ఛాలెంజ్ చేసుకున్నాము. సో చూసారా,
పానీపూరి కూడా రెడీ చేసేసుకున్నామండి మేము.
కౌంట్ చూడు కరెక్ట్గా ఉన్నాయి లేవా? కౌంట్ కూడా కరెక్ట్ కరెక్ట్గా ఉన్నాయి చూడండి. మేమైతే ఇప్పుడు ఛాలెంజ్ చేసుకున్నాము, అక్క వర్సెస్ చెల్లెలు.
ఇప్పుడు ఎవరు ఫస్ట్ తింటారు అనేది చూసేద్దాం.
సో పానీపూరి ఛాలెంజ్ స్టార్ట్ చేస్తున్నాము. సో చూడండి, ready, one two three start.
ఎవరు? Two three start. Panipuri అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఇది మేమే తయారు చేసుకున్నాం ఇంట్లో.
Home made panipuri ఇది. ఆల్రెడీ మాకు ఫోర్ ఉన్నాయి, నాయి ఫైవ్ ఉన్నాయి.
లాస్ట్ ఫుడ్ ఛాలెంజ్ నేను ఓడిపోయాను కదండి, అట్లీస్ట్ ఈ ఫుడ్ ఛాలెంజ్ నేనే గెలవాలి అని చెప్పేసి ఫాస్ట్గా తింటున్నాను.
ఇప్పుడే లెవెల్ చేసి అనుకున్నాను, మళ్ళీ ఒకటి తినేసింది. నేను తింటా.
ఈ పూరీస్ ఇవి బీబీ డైరీలో ఉన్నాయండి. మనం ఆర్డర్ చేస్తే హోమ్ డెలివరీ ఇస్తారు.
లాస్ట్ ఉండు, నువ్వు ఇంకా తినలేదు
అది ఫినిష్ అయిపోయిందండి.
ఫ్రెండ్స్, ఇంకా అవ్వలేదు, నోట్లో ఇంకా ఉండే వరకు టైం ఉంది.
అయిపోయిందండి, నాది అయిపోయింది. నేను తినేసాను ఫస్ట్, అయిపోయింది. ఏ నేనే గెలిచాను ఈరోజు మాత్రం. ఈ ఫుడ్ ఛాలెంజ్లో నేనే గెలిచాను.
ప్రతి ఛాలెంజ్లో నేనే గెలిచేదాన్ని. సో ఈరోజు మాత్రం నేను విన్ అవ్వలేకపోయాను.
ఈరోజు నేను ఎలా సరే గెలవాలి అని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా తిన్నానండి, ఎందుకంటే తనే ఎప్పుడు విన్ అవుతుంది.
సో ఈ ఫుడ్ ఛాలెంజ్లో నేనే విన్ అయ్యానండి.
అసలు నేను ఓడిపోతాను అనుకోలేదు ఈరోజు నేను. Okay, some time. So ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మీ కానీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, Thank you for watching.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీకు మరిన్ని వీడియోస్తో మేము మీ ముందుకు రావాలంటే ఫుడ్ ఛాలెంజ్, మేము ఏ ఫుడ్ ఛాలెంజ్ తీసుకోవాలో మీరే మాకు కమెంట్ చేయండి. సో మేము ఆ ఛాలెంజ్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఓకేనా?
Thank you.